చెక్ పోస్ట్ పడింది. జూబ్లీ హిల్స్ లో ఓట్ల వేట ముగిసింది. మూడు పార్టీల హోరాహోరీ ప్రచారానికి సాయంత్రం 6 గంటల తర్వాత తెరపడింది. కానీ అసలు కథ ఇప్పుడే మొదలైంది. పోలింగ్ నిర్వహణపై సీరియస్ గా ఫోకస్ పెట్టింది ఎలక్షన్ కమిషన్. పనిలో పనిగా ఆంక్షల కొరడా జులిపించింది. Silence please, all mics are gupchup అంటూ సైరన్ మోగించింది ఈసీ. నేతల ప్రచారాలు బంద్ అవ్వడంతో జూబ్లీహిల్స్ గల్లీలన్నీ మూగబోయాయి. నేతల టూర్లతో, కార్యకర్తల ప్రచారాలతో జాతరను తలపించిన బస్తీల్లో ఇప్పుడంతా నిశ్శబ్దమే. మంగళవారం ఉదయం మొదలయ్యే పోలింగ్ పై దృష్టి పెట్టింది ఈసీ. మొత్తం 407 పోలింగ్ కేంద్రాల్లోనూ వెబ్ కాస్టింగ్ ఉంటుంది. 2000 మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొంటారు. డ్రోన్ల ద్వారా కూడా మానిటరింగ్ చేస్తారు. సమస్యాత్మక ప్రాంతాల్లో స్పెషల్ ఫోకస్ ఉంటుంది.
అండ్ ఈసారి నూతనంగా ప్రత్యేకంగా ఎక్కడ లేని విధంగా ఈసారి డ్రోన్ ద్వారా సర్వేలెన్స్ చేస్తున్నాం. అన్ని లొకేషన్స్లో డ్రోన్ కంటిన్యూస్ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. So we know any untoward incident, ఏదైనా పబ్లిక్ ఎంత ఉన్నారు, గ్యాదరింగ్ ఉన్నారు, ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా కంటిన్యూస్గా మన డ్రోన్ ద్వారా లైవ్ స్ట్రీమింగ్ చేయడం జరుగుతుంది.
జిహెచ్ఎంసీ పరిధిలో ప్రత్యేక ఆంక్షలు విధించింది ఈసీ. మద్యం షాపులు, హోటళ్లు, రెస్టారెంట్లు, క్లబ్బులు మూతపడతాయి. నియోజకవర్గ వ్యాప్తంగా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. పోలింగ్ కేంద్రాలకు 200 మీటర్ల పరిధిలో 5గురు అంతకంటే ఎక్కువ మంది గుమిగూడితే చెదరగొడతారు. ఓట్ల లెక్కింపు రోజు బాణాసంచా పేలుళ్లపై కూడా నిషేధముంది. మొబైల్ పాట్రోల్స్, చెక్ పోస్టులు ఏర్పాటు చేసి డబ్బు తరలింపును, పంపిణీని కట్టడి చేస్తున్నారు పోలీసులు. పోలింగ్ శాంతియుతంగా జరిగేందుకు అందరూ సహకరించాలని కోరుతోంది పోలీస్ శాఖ.
ఇప్పుడు నుంచి 48 అవర్స్ ప్రికాషన్స్ కూడా నేను ఫాలో చేస్తున్నాను. యాజ్ పర్ the MCC మన instructions, Election Commission instructions and MCC code ప్రకారం అది జరుగుతుంది. So we are ensuring a very very peaceful situation. ఇప్పుడు కూడా till now law and order is under control.
Sitting MLA Maganti మరణంతో అనివార్యమైన జూబ్లీహిల్స్ బరిలో మొత్తం 58 మంది అభ్యర్థులు నిలిచారు. బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీజేపీ తరపున లంకల దీపక్ రెడ్డి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మొత్తం 4,01,365 మంది ఓటర్లున్న జూబ్లీహిల్స్ లో గత ఎన్నికల్లో 47.58% పోలింగ్ నమోదైంది. ఈసారి అంతకు మించి ఓటింగ్ జరుగుతుందన్నది ఈసీ అంచనా.